కాంచీపురం వకుళా సిల్క్స్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా కూడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు డాక్టర్ నిర్మలమ్మ గారు లక్కరాజు సామాజిక ఆధ్యాత్మికవేత్త అమ్మని పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరమే లేదు అమ్మ గురించి మీకు అందరికీ తెలుసు మనం ఆల్రెడీ అమ్మతో ఎన్నో ఎపిసోడ్లు మాట్లాడుకోవడం జరిగింది ప్రస్తుతం నేను అమ్మతో మాట్లాడబోయే విషయం ఏంటి అంటే మనకు మహిళా దినోత్సవం రాబోతోంది నిజంగా ప్రస్తుత రోజుల్లో మహిళకు దక్కాల్సిన విలువ దక్కుతోందా అని అంటే అదొక క్వశ్చన్ మార్క్ లాగానే ఉంది అసలు ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు అమ్మతో మాట్లాడి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఇంకెందుకండి ఆలస్యం అమ్మతో మాట్లాడేద్దాం అమ్మ నమస్తే నమస్తే అమ్మ మీతో మాట్లాడే ముందు నేను ఫస్ట్ ఆడియన్స్కి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా మీరు నాతో ఆఫ్ స్క్రీన్ లో మాట్లాడిన విషయాలను బట్టి నేను ముందు వాళ్ళకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అయితే ఎవరైనా అమ్మతో మాట్లాడాలి అనుకుంటే కనుక వాళ్ళ పర్సనల్ సమస్యల గురించి ప్లీజ్ దయచేసి అమ్మకి ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే అమ్మ అసలు ఆన్ స్క్రీన్కి రావటము షూట్లు ఇవ్వటమే మానేస్తా అని చెప్పి చెప్తున్నారు అందుకని చెప్పి ఎవరైనా ఏదైనా సమస్యలు ఉంటే వీడియో కింద కామెంట్ రూపంలో కనుక తెలియజేస్తే దానికి సంబంధించిన ఆ సొల్యూషన్ అనేది అమ్మతో మాట్లాడి ఒక వీడియో రూపంలో మీ అందరికీ అందించడం అనేది జరుగుతుంది అందుకే దయచేసి మీరందరూ కూడా ఏదైనా సమస్య ఉంటే కామెంట్ చేయండి కానీ అమ్మకు ఫోన్ చేసి ఇబ్బంది చేసే ప్రయత్నం మాత్రం చేయొద్దు ప్లీజ్ ఇది నా తరఫున రిక్వెస్ట్ అవునా అన్న నేను ఏంటంటే ఫ్రీ సర్వీస్ చేశాను నలభై ఏండ్లుగా మెంటలీ రిటైర్డ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ చేశాను కౌన్సిలింగ్ చేశాను హైకోర్టులో టెన్ ఇయర్స్ లోకదాలత్ మెంబర్ని రంగారెడ్డి కోర్టులో ఫోర్ ఇయర్స్ ఇలా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేశాను ఒక పది పది ఏండ్ల నుంచే నేను ప్రశాంతంగా విశ్వంతో మాట్లాడుతూ విశ్వంతో మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను కాబట్టి నా ప్రైవసీ ఈ ఈ చివరి క్షణాలు మంచి ఆనందంగా సంతోషంగా ఉండాలని ఎందుకంటే ఏదైనా నేను పుస్తకం ద్వారా ఇస్తున్నాను పుస్తకం ప్రచురించి వస్తుంది అందరూ ఆ పుస్తకాలు చదువుకోవాలి తమకి తాము తమ జీవితాన్ని తీర్చిదిద్దుకోవచ్చు ప్రశ్న ఏంటమ్మా మహిళ దినోత్సవం రాబోతుంది కదమ్మా సూపర్ అయితే ప్రస్తుత రోజుల్లో అంటే మనకు పురాణాల నుంచి తీసుకుంటే కూడా మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఎంతో విలువ ఎంతో గౌరవం అవన్నీ కూడా మనం వింటూనే ఉంటాం పెద్దవాళ్ళ మాటల రూపంలో కానీ ప్రస్తుతం ఆ విలువ లేదేమో అనిపిస్తోంది అంటే ఒక పని చేసే దగ్గర ఒక ఆడ మనిషి ఉంది అనగానే ఒక చిన్న చూపు పని చేసే దగ్గర ఎందుకమ్మా మామూలుగా మన ఇంట్లో మనకే ఎంత సంపాదించినా ఇంట్లో పని బయట పని ఎన్ని చేసినా కూడా మన ఇంట్లో వాళ్ళ దగ్గరే మనకు విలువలేని మహిళలు కూడా చాలా మంది ఉన్నారు చాలా అందుకని చెప్పి అసలు ఏంటి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మన విశ్వ నియమాల్లో ఏముంది అసలు మహిళల గురించి ప్రత్యేకించి తెలుసుకోవాలని ఉందమ్మా నాకు ఈ విశ్వం అనేది పూర్తిగా రెండుగా ఉంది స్త్రీ పురుషుడు రెండు కలిసి ఉన్నాయి కానీ మేల్కు ఈగో ఎక్కువ పుట్టుకతోటి ఒక గడ్డి ముక్కనట గడ్డినట నువ్వు నువ్వు మొగ అనగానే అది గడ్డి నిలబడి ఉంటుందట స్త్రీ అంటే నేను ఉంటదట అది జీన్స్ లోనే ఉంది నాన్న ఇంకొకటి ఏంటంటే మన హిందూ సంప్రదాయం ప్రకారము ఆడది అంటే అణగదొక్కబడినటువంటి భావనలు అరే మగపిల్లగాడ నువ్వు కంచెం ఆడబడి చెల్లెలు వచ్చి కడుగుతుంది చెల్లెలు వచ్చి కడుగుతుంది ఏందేమో మొగరాయిండ్లకి బయటకు పోతున్నావు సాయంత్రం ఏదన్నాడు ఇంట్లోకి అంటే వాడేమో రాత్రి పదకొండుకు వచ్చిన ఏమన్నారు ఈ పిల్లని మాత్రము ఏ స్వతంత్ర భావనతో బ్రతకడము చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తారని అన్న అలవాటు ఇప్పుడు భార్యాభర్తలు అప్పటి కాలంలో అంటే ఆడవాళ్ళు బయటికి వెళ్ళేవాళ్ళు గారు ఇప్పుడు మరి ఉద్యోగాలు చేస్తూ ఆడవాళ్ళు బయట నుంచి వచ్చిన తర్వాత మొన్న ఒక అమ్మాయికి ఫోన్ చేసింది షీఈ్ ఏ డాక్టర్ ఆమె ఉద్యోగం చేసి వస్తే వాళ్ళ అత్త మామనే ఉంటాడట ఆరు నెలలు మొగుడు బయట ఉంటాడట ఆరు నెలలు ఈ ఈ పుట్టింట్లో భార్యతో ఓకే ఉండే అతను పోలీస్ ఆఫీసర్ వాడు అంటే ఏదో చెప్పకూడదు అంత పబ్లిక్ గా కేసులు వాళ్ళ జీవితాన్ని నేను బయటపెట్టడానికి భావ్యం కాదు కానీ ఆ అమ్మాయి చెప్పుకొని ఏడ్చింది ఏంటి తెలిసిన గా ఉండి చాలా బీద ఫ్యామిలీలో ఏదో ఇట్లా పెళ్లి జరిగింది జరిగింది కాబట్టి వాళ్ళ అత్తామామంట గిన్నెలు దోమో అంటాడంట అడిగిన గిన్నెలే మళ్ళీ అడగమంటారంట ఆరేసిన బట్టలు మళ్ళీ నీళ్ళల్లో బిండి ఆరే అంటాడంట ఊడ్చిన ఇల్లు మూడు సార్లు ఊడమంటాడట అత్త మామ ఇద్దరు సాయంత్రం నాగానే వంట చేయి అంటారంట అమ్మ నా భర్తతో సుఖపడాలనుకున్నా నాకు ఇంత స్వతంత్రత ఉంది నాకు మొగుడు కావాలి ఇవన్నీ ఇంకెన్నాళ్ళు భరించాలని ఎక్కే కేడ్చింది నేను తిట్టాను మొగుడు నిడిచిపెట్టి పోవే హ్యాపీగా నువ్వు థాట్ చేంజ్ చేసుకో కానీ ఆ అమ్మాయి చెప్పడం ఏంటి తెలిసిన నాకు అతనే కావాలి నాకు అతని తోటే జీవితం గడపాలనుంది అంటే మానసికంగా ఆ అమ్మాయిని ఎమోషనలీస్ చేసి వదిలిపెట్టాడు అబ్బాయి అది శారీరక బలహీన మహిళ కాబట్టి అతను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అమ్మాయిని ఆ అమ్మాయి వెళ్ళలేదు ఇక్కడ అతనితోటే ఉండాలని తాపత్రయపడుతుంది వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డా డాక్టర్ అయినా ఇంజనీర్ మాకు తెలిసిన డాక్టర్లు ఎంతోమంది సూసైడ్ చేసుకొని చనిపోయారు ఎందుకంటే మెయిలీ ఈగోను టాలరేట్ చేయలేక ఎందుకంటే ఈమె టాలెంట్ను అతను ఎక్సెప్ట్ చేయడు కాబట్టి ఇంకా ఇంకొక కొన్ని కేసులు ఎలా ఉంటాయో తెలుసు నాన్న శారీరకంగా కొంత ఏజ్ తర్వాత ఇప్పుడున్న సాఫ్ట్వేర్ రంగంలో మొగతనం అనేది ఉండదు వాడికి పెళ్ళం కావాలనే కోరికలు చచ్చిపోతున్నాయి కణాలు నశించిపోతున్నాయి మగవాళ్ళకి ల్యాప్టాప్ల వల్ల వేడి వల్ల వాటర్ డెఫిషియన్సీ వల్ల నేను యూఎస్ వెళ్ళినప్పుడు ఎన్నో కేసులు నాన్న ఆంటీ నాకు మా ఆయన పక్కకు కూడా రావటం లేదు చెయ్యి కూడా వేయటం లేదు కనీసం మాట్లాడుకొని మేము ఎన్నేళ్ళు అవుతుందో మా అమ్మ నాన్న కూడా చెప్పుకోలేని విషయం మీతో చెప్పుకుంటున్నానమ్మా అని అప్పుడేం చేస్తాడు తెలిసిన వాడి బలహీనత కోసం దీని మీద డామినేషన్ తిడుతూ ఉంటాడు ప్రతి విషయానికి తిడుతుంటాడు నీకు ఈ పని చేయడం రాదంటాడు ఉద్యోగం చేస్తూ కూడా బయటకు ఎంతసేపు పోయినావంటే ఏదో ఒక రీజన్ పెట్టి హారాస్ చేస్తా అంటే మేలిగో తనలో ఉన్న న్యూనతాభావాన్ని కప్పిపుచ్చుకో కప్పిపుచ్చుకోవాలంటే ఈమె మీద డామినేషన్ చేసి మానసికంగా హింసిస్తున్నారు అమ్మాయిలని కొంతమంది అమ్మాయిలు నాకు ఫోన్ చేసి ఆఫీసులో మా బాస్ మేమేమి అనలేము చెయ్యి తగులుతా అంటాడు కాలు తగులుతా అంటాడు ఇంకేదో అంటాడు ఆఫీసులో ఉద్యోగం చేసే ఆడవాళ్ళము ఎంత పోరాటం చేస్తున్నామో తెలుసా అమ్మే అమ్మ మీతో చెప్పుకుంటాం ఎవరితో చెప్పుకుంటాము ఈ లోకం అంటుంది మంచిగా తయారై హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోయింది అనుకుంటారు కానీ మా గుండెలో బాధ మేము ఎవరికి చెప్పుకోవాలి పది రూపాయలు ఖర్చు పెట్టాలంటే మగుడు నీవు నీవు ఉద్యోగం చేస్తున్నావని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకున్నావులే అంటాడు అవును అమ్మా ఎంత అయినా సరే అతను అతనికి ఏం పని చేత కాదు వంట వంట చేయడం చేత కాదు ఎందుకు మరి ఇద్దరు ఉద్యోగాలు చేసుకొచ్చున్నప్పుడు అయ్యో పాప నా భార్య అలసిపోయిందని ఏ టీవీలో కూడా చూపించరు ఎందుకే చూపించారు చూపించారు అదేంటి మొగాడు ఆడు పనిచేస్తున్నాడా అబ్బాయి పని ఉద్యోగం చేసే ఆడవాళ్ళు కూడా ఇలాగే అంటున్నారు అంటున్నారన్నా నాకు విచిత్రం కనిపిస్తుంది మేల్ అయితే ఏముంది ఫీమేల్ అయితే ఏముంది గిన్నెలు తోమితే తప్పేమి ఇల్లుస్తే తప్పేంటిది తన భార్యకు తన కుటుంబానికి తన పిల్లలకే కదా చేసేది మరి ఈమె కూడా ఉద్యోగం చేస్తోంది కదా ఏ ఇల్లు ఉంచుకుంటే తప్పేమొచ్చింది గిన్నెలు తోమితే తప్పేమొచ్చింది ఇంట్లో ఏ విషయాన్ని స్వీయ నిర్ణయ శక్తి లేనే లేదు మళ్ళీ ప్రతిదీ స్త్రీనే ఆలోచించాలి కానీ ఈమె చులకన భావానికి లోన్ కావాలి మాకు తెలిసిన ఒక ఫ్యామిలీలో నాన్న అత్తగారు అందరు వస్తారు కూర్చుంటారు వేయాల వాళ్ళందరూ పెకాడుకుంటూ కూర్చుంటారు మంచిగా ఈమె వంట చేసి చేత కాకుండా అన్ని చేసి ఊతురికొస్తే ఏ వంట చేసినా ఇందులో పప్పు లేదు ఉప్పు లేదు అందరెదు కళ్ళ నీళ్ళు పెట్టుకొని ఏడ్చేటట్టుగా అందరు ఎదురుగా ఏడవదు కదా మనుషులు ఏమనుకుంటుంది ఈ నలభై యాభై ఏళ్ళు కాపురాలు చేసి వియాల ఎదురు కూడా నేను అవమానాల పాలవుతున్నానని ఆమె హృదయము ఎంత బాధపడి ఉండాలి నాన్న వాస్తవ కన్నీళ్లతో చెప్పుకోలేని అంశాలు ఇవన్నీ మన విశ్వనియమాలతో నేను రీసెర్చ్ చేసి చూసినప్పుడు నాకు అర్థమైంది ఒకటే ఒక వ్యక్తి దారిలో పోతూ ఉన్నాడంట పోతూ ఉంటే ఒక డైమండ్ దొరికింది ఏదో రాయి లాంటిది ఒకటి దొరికింది దొరికితే అది ఏమిడదు అని చెప్పేసి చెత్తపుట్ట చెత్త అమ్ముకునేవాడు ఉంటాడు కదా ఆయన దగ్గరకు ఏదో ఈ రాయి దొరికింది తీసుకుంటా ఉంటే ఓ పది రూపాయలు ఇస్తే పో అన్నాడంట పది రూపాయలైనా అని వద్దు అనుకొని ఏం చేసిందట కొంచెం ఎక్కిస్తే కదా నాకు ఇవాళ అన్నగి వండుకుని పైసలు కావాలనుకొని ఒక కోమట కమ్మాడంట ఆ కోమట దాన్ని తీసుకుపోయి ఒక మార్వాడి షాప్ ఆయనకు చూపించిండట మార్వాడి షాప్ చూపిస్తే ఐదు వందల కోట్లో ఎంతనో ఇస్తానన్నాడట యా ఐదు కోట్లో ఏమి ఇస్తానన్నాడు అబ్బో ఇదేదో బాగానే ఉంది వీడేదో నిన్ను మోసం చేస్తున్నాడని బంగారం షాప్ ఆయన దగ్గరికి డైమండ్ చేసే ఆయన దగ్గర తీసుకు తీసుకెళ్ళాడట ఆ డైమండ్ చేసే మార్వాడికి అమ్మాడంట వీడు మార్వాడి వాడి దగ్గర ఐదు కోట్లు తీసుకొని వీడు అమ్మేసిన తర్వాత వాడేం చేసినట్టే డైమండ్ వాడి దగ్గరికి వెళ్ళాడంట ఆ రాయిని తీసుకొని డైమండ్ వాడు ఐదు వందల కోట్లు ఇచ్చాడంట అంటే మహిళ అనేది కూడా ఒక డైమండ్ లాంటిది నాన్న ఈ చెత్తబుట్ట లాంటి వాడు సమాజం అత్తలు కోడళ్ళు పక్కన ఉండేవాళ్ళు ఆఫీసులో ఉండేవాళ్ళు ఐదు రూపాయల విలువ ఇచ్చే మాట్లాడతారు నాన్న ఇంకొకడు ఎవరైతే అతను మార్వాడి డైమండ్ అని తెలుసుకున్నాడో దానికి ఒక విలువ కట్టినట్టు అమ్మ అని నమస్తే పెట్టి ఒక స్త్రీ అంటే ఎంతో గొప్ప అని తను కూడా శారీరకంగా నాలా అలసిపోతుంది ఆమెను ప్రేమించాలి గౌరవించాలి ఆమెకు నేను సహాయం చేయాలి అని ఆలోచన విధానం పెంచుకోవాలి తల్లి ఒక సినిమాకి తీసుకెళ్ళి మహిళా దినోత్సవం కాబట్టి నేను ఒక మాట అడుగుతాను నన్ను నేను ఇలా ఫ్రాంక్గా అడుగుతానని కొంతమంది నన్ను మీటింగ్ కూడా పిలవరు ఎందుకంటే ఫ్రాంక్గా మగవాళ్ళందరి దగ్గరికి వచ్చి నేను మీటింగ్లో ఒకటి ఏనాడైనా నీ భార్య ఏం కూరిష్టమో మీకు తెలుసా అండి అని అడుగుతా మేము అడగలేదండి నాకేం కావాలో చేయమంటాను కానీ ఆమెకేమిష్టమో అది పోనీ మీ పుట్టింటికో అత్తగారింటికో నీకు ఇష్టమైన ప్రదేశానికి నేను తీసుకెళ్తానమ్మా అని మీరు ఎనడన్నా పురుషులు ఎవరన్నా స్త్రీని అడిగారండి అంటాను మేము అడగలేదు నా తను మాకు కావాల్సిన చోటుకే నా పెళ్ళాని పిల్లని తీసుకొని పోతాం ఇదమ్మా మహిళ అంటే మనం ఎంతో ఎత్తుకు ఎదిగాము ప్రపంచాన్ని సాధిస్తున్నాము కానీ మన విలువ గౌరవము తెలుసుకునే మనుషులు ఈ విశ్వంలో ఉంటుంది ఉంటారు అప్పుడే ఈ జనరేషన్లో మార్పులు కలుగుతాయి నీవు ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది నేను ఒక స్టోరీలో కూడా ఇంతకు పూర్వమే వీడియోలో చెప్పాను తండ్రి ఎలా భార్యను చూసుకుంటాడో వాళ్ళ పిల్లలు కూడా అలాంటి భర్తలే వస్తారు నువ్వు హరాష్ చేస్తే హరాష్ చేస్తారు నువ్వు నీ పెళ్ళానికి డైవర్స్ ఇచ్చేదాకా నీ ఇబ్బంది కలిగిస్తే నీ బిడ్డలు కూడా డైవర్స్ వస్తుంది కాబట్టి ప్రతి పురుషుడికి ఈ విశ్వ నియమాల్లో మనం ఏమిస్తే ఇస్తే చర్య ఈజ్ ఈక్వల్ టు మైనస్ ప్రతి చర్య అప్పటి కాలంలో చెప్పేవాళ్ళు పూర్వజన్మలో ఎప్పుడో వస్తుందని పూర్వజన్మలో రాదు ఇంకోటి రాదు కంపేర్ చేయకండి ఈ జన్మ ఈ లోపట్నే వస్తుంది నాకు ఇప్పటికీ అర్థం కాదు పోల్చుటెందుకు చిన్నప్పటి నుంచి చూస్తున్నా వాళ్ళని చూసి నేర్చుకో వీళ్ళని చూసి నేర్చుకో వీళ్ళలా ఉండు వాళ్ళలా చదువు వాళ్ళు అంతెత్తుకు ఎదిగారు మనం ఎక్కడ ఉన్నాము వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళయ్యాయి మన పిల్లలకు పెళ్ళెప్పుడు వాళ్ళ పిల్లలకు పిల్లలు పుట్టారు మన పిల్లలకు పురుళ్ళు ఎప్పుడు మన పిల్లలకు యుఎస్ వెళ్ళారు మన పిల్లలు ఎప్పుడు యుఎస్ వెళ్తారు వాళ్ళ అమ్మా నాన్న చూడు వాళ్ళ నాయనమ్మలను చూడు వాళ్ళు ఎంత సంపాదించారో చూడు వీళ్ళు ఇల్లు కట్టుకున్నారో చూడు జీవితం అంతా ఒకళ్ళతో ఒకళ్ళు పోల్చుకోవటమేనా ఆ పెళ్ళాం చూడ పెళ్ళాం చూడు ఎంత బాగుంది నీవేంటి వాడు ఉద్యోగం చేస్తుంది నీ ఉద్యోగం చేస్తే అలా అనొద్దు అందుకనే నేను ఇవన్నీ చెప్తున్నా జీవితం అంతా ఒకళ్ళతో ఒకళ్ళు పోల్చుకోవటమేనా మనం మనలాగే పుట్టాము మనం మనలాగే పెరుగుతాము మనలో ఉండే తెలివితేటలే మనకు ఉంటాయి మా చెల్లెలు చూసి నేర్చుకో మా అమ్మని నేర్చుకో వాళ్ళు ప్రతి భార్యని సతాయిస్తూ పోల్లు వస్తున్నాయి మనకుండే ప్రజ్ఞ మనలో ఉంటుంది కానీ పోల్చడం ఎందుకు ఇప్పటికీ అర్థం కాలేదు నాకు ఐదు చేతి వేలే సరిగ్గా లేవు ఒకదానికొకటే పొంతన లేదు ఒక తల్లి పిల్లలము ఒకేలా కూడా లేవు మరి ఎందుకు పోల్చడం వాడి పిల్లాని చూడంత పని చేసి వచ్చినా నీలాగా చేసిందా వాడి బిడ్డలు చూసినవా వా ఇట్లు ఎట్లా ఎట్లా చేసిందామె అత్తలు కూడా ఇట్లే అంటారు ఆడపడుచులు కూడా ఇట్లే అంటారు ఆడోళ్ళు ఇట్లా ఇట్లంటారు అంటారు మరి ఎందుకు పోల్చడం వారిలాగానే నీవుండు వారిని చూసి నేర్చుకో మన బుద్ధులు ఒకరిని చూసి నేర్చుకుంటే వచ్చేవా నువ్వు మారావా నువ్వు మొగాడు మొగాడిలాగే ఉన్నావు మరి ఆమె మారాలని నీళ్ళు ఎలా కోరుకుంటున్నావు తప్పు కదా అది విశ్వం చూస్తుందనమాట పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతోటే పోతాయి అంటారు అయినా పోలుస్తూనే ఉంటారు వారు వంద ఏళ్ళు బ్రతికారు వీళ్ళు తొంభై ఏళ్ళు బ్రతికారు మనం మనది రాసుకొనే పుట్టాము మనం ఎన్నాళ్ళు ఉండాలో ఇంతవరకు మనమే అంతవరకే మనం ఉంటాము కొన్ని తెలివితేటలు మనకు ప్రత్యేకంగా వచ్చాయి అయినా ప్రతిసారి పోల్చుటెందుకు నాకు ఇప్పటికీ అర్థం కాలేదు పోల్చుటెందుకో మనిషికి ఎప్పటికీ నీవు నీవే నీ ప్రజ్ఞ నీదే అమ్మాయి ప్రతి మహిళ తెలుసుకోవాల్సిన అంశం ఇది ఎప్పటికీ నీవు నీవే నీలో ప్రజ్ఞ శక్తి అన్నీ నీవే విశ్వంలో మహిళవమ్మ నీవు ఎప్పటికీ నీవు నీవే నీ ప్రజ్ఞ నీదే ఎప్పుడూ నీవు నీకు పోల్చుకోకు ఇతరులతో నీ ప్రజ్ఞని నీవు కోల్పోకు నీకు నీవే అధికారివి నీకు నీవే ప్రజ్ఞాకారివి ఎప్పటికీ నువ్వు ప్రజ్ఞాకారివి మహిళ లేకుంటే ఈ విశ్వమే లేదు మహిళలు ఇప్పుడు మగపిల్లలకు ఆడపిల్లలు దొరకట్లేదు నానా ఆ రోజుల్లో మేము రిజిస్టర్ ఆడపిల్లల పట్టుకొని సంబంధాలు కావాలి తండ్రులు తిరిగే వాళ్ళు వాళ్ళ మగపిల్లలు తిరుగుతున్నారంటే ఎంత హరాష్ చేసి ఉంటారు ఆడపిల్లల్ని అందుకే ఆడపిల్లల పుట్టుకలు తగ్గిపోయాయి కదా కాబట్టి ఈ విశ్వంలో ప్రతి పురుషుడు ప్రతి స్త్రీ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది భయంతో జీవితం గడపకండి ప్రేమించండి సంపూర్తిగా ఆ ప్రేమను మీరు పొందండి ఎవరిని హరాష్ చేసినా ఈ జీవితంలో ఇప్పుడే మనం అనుభవించాల్సి వస్తుంది స్త్రీ పురుషులిద్దరూ సమానమే రాత్రి పగలలాగా ద్వేషాలలాగా అన్న తమ్ముల్లాగా నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ ఏవీ లేవు ఇద్దరూ సమానంగా ఉద్యోగాలు ఇద్దరూ బాధ్యతలు పంచుకోండి నేను మగాడు నన్ను కాలు మీద కాలు వేసుకొని టీవీ చూస్తూ సెల్ ఫోన్ చూస్తూ కూర్చోకు రోజో గంటసేపు పది నిమిషాలు భార్యతో పక్కన కూర్చొని మాట్లాడు నాన్న అంతకంటే ఒక స్త్రీ కోరుకునేది ఏంటి మా కాలంలో అనేవాళ్ళు ఒక పువ్వులు తీసుకొని వచ్చి పెళ్ళానుకన్నా ఇవురా అని అట్లా ఇవ సెల్ ఫోన్ చూడకుండా కూర్చొని భార్య పక్కన కూర్చొని కబుర్లు చెప్పండి షేరింగ్ యువర్ ఐడియాస్ నీవు ప్రేమతో ఆమెతో షేర్ చేసుకోండి కమ్యూనికేషన్ ఇద్దరికీ పెరుగుతుంది సంసారం ఆనందంగా సంతోషంగా ఉంటుందమ్మా ఇదే మొన్న ఒక వీడియో చూసామ్మా మీరు అన్నట్టు కూర్చొని మాట్లాడుకోండి అన్నారు కదా మాట్లాడుకునే రోజులు తగ్గిపోయి మొబైల్కి అంకితం అయిపోయిన రోజులు ఎక్కువగా ఉన్నాయి కదా హస్బెండ్ ఫోన్ చూస్తూ కూర్చున్నాడు వైఫ్ వచ్చి ఏజ్డ్ వాళ్ళే వైఫ్ వచ్చి ఏదో మాట్లాడినా కూడా పట్టించుకోకుండా అదే పనిగా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు ఆవిడొచ్చి సైలెంట్గా చేయబట్టుకొని తీసుకెళ్ళి సెల్ ఫోన్కి పసుపు కొమ్ము కట్టిపిస్తుంది ఆయనతోటి అంటే ఇంకా నీకు పెళ్ళి పెళ్ళాం ఎందుకురా మొబైల్లో మంచి పని చేసింది వాళ్ళ కొడుకు సేమ్ అదే పని చేస్తున్నాడు పక్కన కూర్చొని వాళ్ళ కోడలు కూడా అత్త చేసిన పని చెయ్యాలా అంత చూస్తుంది అనమాట అంటే మీరు చెప్పినట్టుగా నిజంగా మాట్లాడుకునే రోజులు పోయి మొబైల్కి ఒకటి అంకితం అనే కాదు టైం ఉన్నా కూడా మొబైల్ చూడకపోయినా ఏం చూడకపోయినా కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకునే ఈ సంబంధం అనేది చాలా తక్కువైపోయింది మనసులో స్త్రీ కోరుకునేది ఏంటి తెలిసిన మనసులో తన కొంత ఫీలింగ్ కలుగుతుంది ఆ ఫీలింగ్ ను షేర్ చేసుకోవాలి అప్పుడే మహిళ ఆరోగ్యంగా ఉంటుంది ఆనందంగా ఉంటుంది సంతోషంగా ఉంటుంది పురుషుడు ఎప్పుడైతే ఆ స్త్రీతో మాట్లాడాడో ఇంట్లో వచ్చే చాకలకి చెప్పుకుంటారు తెలుసా ఇంట్లో వచ్చే పని మనుషులకు చెప్పుకుంటారు తెప్పన అందుకే ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఎవరైనా పురుషుడు హ్యాపీగా హా అనగానే వాళ్ళకు లొంగిపోయి ఇల్లీగల్ జరుగుతున్నాయి కూడా ఇందువల్లనే జరుగుతున్నాయి తన భర్త ఏదైతే తన భార్యను ఓపెన్గా కమ్యూనికేట్ చేయలేకపోతున్నాడో కమ్యూనికేషన్తో తన బాధను తెలుసుకొని ఏముంది నాన్న సరదాగా అలసిపోయావా అంటే చాలా ఒక మాట కరిగిపోతుంది మహిళ ఎంత బాగా ఉండేవి ఏంటి ఇందులో ఒప్పు వేయలేదో అనగానే కోపం వస్తుంది అరే ఎంతో కష్టపడి చేసావు కదా అని తను ఉప్పు వేసి వేసుకోవాలి తామె తింటప్పుడు అనాలి ఏంటండి ఇందులో ఉప్పు లేదు మీరు నన్ను అడగలేదు అంటే ఆ ప్రేమ అమోఘంగా ఉంటుంది అసలు అదమ్మా దాంట్లో మాట్లాడకపోతే చాలు ఎస్ విమర్శించి మాట్లాడినప్పుడు హృదయం దెబ్బతింటుందమ్మా మహిళకి ఆ కన్నీళ్లు వంశవంశం పురుషులకు తగులుతుంది తల్లి ఏ పురుషుడైనా ఏడు తరాలు వాళ్ళ పిల్లలు పిల్లలు మనమలు ఆడతరం ఏదైతే సుఖపడటం లేదో ఇవాళ అవన్నిటికీ కారణం ఒక మహిళకు కన్నీళ్లతో బాధ పెట్టడం మనసును కష్టపెట్టడం శారీరకంగా హింసించడం ఏమ్మా శరీరము మనసు మాటతో ఇబ్బంది కలిగిస్తే శరీరంతో చేసిన పాపం శరీరము మాటతో చేసిన పాపం మాట అనుభవించాల్సిందే ఈ విశ్వ నియమాల్లో ఒకటి నాన్న ఎన్నో చూస్తున్నాం అమ్మాయి ఈ రోజుల్లో ఏ పని చేయకుండా కాళ్ళు చేతులు అన్ని కరెక్ట్ గా ఉండి ఇంట్లో ఉండి భార్య సంపాదించుకొస్తే తిని కూర్చుంటూ కూడా భార్యని కొట్టి ఇబ్బంది పెట్టే మగవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారంటే మహిళల పరిస్థితి అసలు ఏంటి అనేది నాకు కొత్తగా అమ్మాయి వచ్చింది పనమ్మాయి వచ్చింది పనమ్మాయిస్తే చాలా చిన్నగా ఉంది అమ్మాయి ఏంటి ఎంతమంది పిల్లలు అన్న ఐదుగురు అంది ఆ రియల్లీ నేను ఆశ్చర్యపోయినా ఏంటి మరి ఐదుగురు పిల్లలు మీ ఆయన నువ్వు ఏం చేస్తాడే మీ ఆయన అంటే ఏం పని చేయడమ్మా తాగి కూర్చుంటాడు చెట్ల కింద మరి ఐదుగురు పిల్లల్ని నీవు ఎలా తప్పదు కదమ్మా యసు ప్రభువు నాకు ఇచ్చాడు నేను ఆ ప్రభువు ఇచ్చిన జ్ఞానాన్ని నేను నేనే భరిస్తున్నాను అంటోంది చూసావా నాన్న ఆ మొగుడు ఏం చేశాడంటే నాకు దారిలో కనిపించాడు కనిపించి నేను ఏదో బ్యాగులు మోసుకొని పోతుంటే బాబు వస్తావా నువ్వు తీసుకొని మా ఇంటి దాకా అని అన్నాను ఎవరో అతను తెలియదు నాకు తెలియక ఆ బ్యాగులు ఇచ్చాను అతను మోసుకొని వస్తూ కొంచెం దూరం పోయి కింద పెడుతున్నాడు కింద పెట్టి మళ్ళీ ఎత్తుకుంటున్నాడు ఆ బ్యాగులను అదే ఆ అమ్మాయి ఐదు పని పనిచేసి వచ్చి ఇంట్లో పని చేసి వచ్చి ఎంత పనిచేస్తుంది ఈ విధవ తాగి తన శరీరాన్ని పా పాడి చేసుకొని రెండు బ్యాగులు కూడా మా అక్కడ నుంచి ఇక్కడ దాకా ఎక్కువ దూరం కూడా కాదు నా కొంచెం దూరం వచ్చి కింద పెట్టాడు ఏనా నా చేతులు లాగుతున్నాయా సరి పెట్టాను నేను అంటే అవునమ్మా అంటున్నాడు అంటే గుండ్రా ఏమంటే మా భర్త అని చెప్పినాక అదేంటే గుండ్రాయ్లా బానే ఉన్నాడు కదే బాగులు కూడా మైలే అంతే అమ్మ తాగి తాగి చచ్చిపోతున్నాడు ఆడు అని చెప్తాను అట్లా ఊర్లలో కూడా నాన్న సంసారాలు విచ్ఛిన్నం కావడానికి ఈ డ్రింక్సే కారణం ఏంటి ఏంటంటే అప్పుడు మగవాళ్ళు ఒక్కళ్ళే తాగేవాళ్ళు ఇప్పుడు ఆడవాళ్ళు కూడా తాగుతున్నారు ఆడ మగ మొత్తం తాగేసరికి ఎంత పిల్లల పోషణ రక్షణ కరువైపోతుంది కాబట్టి ప్రతి వాళ్ళు కూడా భార్యలను ప్రేమించండి డ్రింక్స్కి కానీ వేరే అలవాట్లకు లోను కాకుండా కుటుంబం అనేది మన భారతీయ సంస్కృతిలో ఎంతో గొప్పది ఈ కుటుంబ వ్యవస్థ అనేది చాలా గొప్పది ఈ కుటుంబాలు చిన్న భిన్నం కాకుండా ఉండడానికి మీ వీర్య కణాలు స్త్రీ స్త్రీ లక్షణాలు పురుషుడికి పురుష లక్షణాలు నీరు ఎక్కువ తాగండి నీరు ఎక్కువైతే తాగుతారో వాళ్ళకి భార్యాభర్తల అనుబంధాలు ప్రేమలు పెరుగుతాయి రిలేషన్షిప్ పెరుగుతుంది కాబట్టి వాటర్తో అనుబంధాన్ని పెంచుకోండి విశ్వనియమాల్లో అదొకటి వాటర్ స్వాదిష్టాన చక్రం వీక్గా ఉంటే సంసారాలు చిన్న భిన్నం అవుతాయి ఆ స్వాదిష్టాన చక్రము అంటే నీరు తాగాలి కరెక్ట్గా సఫిస్ సెవెంటీ టూ పర్సెంట్ వాటర్ మన బాడీలో లేకుండా డిహైడ్రేషన్ కలిగినప్పుడే రిలేషన్షిప్స్ మొగడికి వీర్యం ఉండదు మగపిల్లలకి ఆడవాళ్ళకు కూడా ఆడతనం ఉండదు కాబట్టి అన్యోన్యత ఉండాలంటే నీటితో అనుబంధము చక్కగా స్విమ్మింగ్ పూల్లో కూడా కాసేపు ఉండండి నీళ్లతో రెండు పూటలా చక్కగా స్నానాలు చేయండి సఫిషియెంట్గా మీరు మీ పిల్లలు తగినంత నీరు తాగండి నీరు అనేది అనుబంధము రిలేషన్షిప్ అదే విశ్వరూప దాంట్లో చూపిస్తారు చూడాను విష్ణువు పడుకొని ఉంటాడు లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది విష్ణువు అంటే గాలి లక్ష్మి అంటే నీరు ఇప్పుడు ఏదో ఏదో చూపించేసి అమ్మగా ఆయన పడుకొని ఉంటాడు ఆమె కాళ్ళు అదంతా అది ఇమేజ్ ఉత్తుగా చేసుకున్నటువంటి అంశాలు నీరు అనేది మెయిన్ అదే లక్ష్మీదేవి అదే రిలేషన్షిప్స్ అంటే నీటిలో నీటి ఆవిరి గాలిలో నీటి ఆవిరి ఆవిడ కాబట్టి చక్కటి గాలిని పీల్చుకోండి ప్రకృతిని ప్రేమించండి మిమ్మల్ని ప్రతి మహిళకు నేను చెప్పేది అదే నాన్న మరి శరీరంలో ముప్పై ఆరు వేల కండరాలు నరాలు మీరు ఒక థాట్ ఫీలింగ్ రిలీజ్ చేయగానే అవి చాలా బాధపడతాయి వాటన్నిటిని కూడా ప్రేమించాలి కాబట్టి మన కండరాలను నరాలను ప్రేమించుకోండి తప్పనిసరిగా బ్లడ్ టెస్టులు చేయించుకోండి కావినంత సూ సూర్యలక్ష్మీ కిరణాలు తగిలేటట్టుగా ఉండండి భూమిలో చెప్పులు లేకుండా భూమిలో ఉండండి ఈ ప్రకృతిని ఆహ్వాని ప్రేమించండి ప్రేమను పొందుతారు శాంతిగా ఉండండి కుటుంబాలు ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ శరీరాన్ని మీరు ముందు ప్రేమించుకోండి మిమ్మల్ని మీరు పురుషుడు కానీ స్త్రీ కానీ తనని తాను ప్రేమించుకోవడం ఎప్పుడైతే తెలుస్తుందో ఎదుటి మనిషికి ప్రేమ అందించడం తెలుస్తుంది ఎదుటి మనిషికి ప్రేమ ఎప్పుడైతే నీవు అందిస్తావో ఈ విశ్వం మొత్తం నిన్ను ప్రేమిస్తారు నాన్న అప్రిషియేషన్ చేస్తారు అదే విశ్వసూత్రం సూపర్ అమ్మ ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలి అనంటే మహిళా దినోత్సవం సందర్భంగా ఏమిస్తారమ్మా సమాజానికి స్త్రీ హృదయం వెన్నలాంటిది కరిగిపోతుంది ద్రవంలా శ్రీ ఉదయం పాషాణంలా ఉంటుంది కఠినంగా నువ్వు మాట్లాడితే గుప్పిడి మూసిందంతే లేమ్మా ఆ సముద్రం అక్కడ ఒక మహిళ హృదయము గుండె బద్దలైంది అక్కడ సునామీ వచ్చింది అని రాసేది ఈ విశ్వంలో ఒక్క మహిళలు బాధపడుతూ ఉంటే అక్కడ సునామీలు వస్తాయంట అంత గొప్ప శక్తి మంత్రాలమ్మా మహిళ అంటే అమ్మవారి స్వరూపం మహిళ స్త్రీలను గౌరవించాలి ప్రేమించాలి ఆడపిల్లలే దేవుడు పాజిటివ్ ఎనర్జీ తల్లి మగవాడంటే నెగిటివ్నే స్త్రీనే పాజిటివ్ కాబట్టి ప్రతి స్త్రీ ఆనందంగా సంతోషంగా ఉండాలి ఎప్పుడు నిజంగా చాలా మంచి మాట చెప్పారమ్మా కానీ ప్రస్తుతం ఆడపిల్ల లేనిది అసలు ఆడ మనిషి లేనిదే అసలు ఈ సృష్టి లేదు అట్లాంటిది ఆడపిల్ల అని తెలియగానే ఎంతోమంది వద్దు అనుకుని వద్దు అనుకోవడం ఏంటమ్మా ఓట్ల చేస్తారు మా ఊర్లలో అయితే అయ్యో గింజ వేసి చంపేస్తారు ఆడవిల్ల పుట్టిన ఆడే ఓడ్ల గింజేతురే అని నేను పాటలు రాశాను కడుపు ది ఆడపిల్ల పుట్టిందని కడుపులు దించేసి వస్తారు ఎందుకంటే ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి అందుకే ఎవరికి మగాళ్ళకి ఆడపిల్లలు దొరకట్లేదు ఒక స్త్రీ సంతానాన్ని మీరు ఎప్పుడైతే హత్య చేస్తారో ఇంకా తర్వాత తరాల వాళ్ళందరికీ ఆడపిల్లలతో హింసించబడతారు ఆ వంశమంతా స్త్రీ శాపం ఉంటుంది పసిబిడ్డ మూడు నెలల మూడు నెలల కడుపును తీసేసినా కూడా అది బాధపడుతుంది అది కూడా హత్యనే ఏ రకంగా చేసినా హత్యనే చెట్ల కింద పడేసినా అని అంటారు ఇంకెక్కడో పడేసినామంటారు పిల్లల్ని వదిలిపెట్టి పోతున్నారు ఇవన్నీ ప్రకృతికి విరుద్ధంగా జరుగుతున్న అంశాలు కాబట్టి మనకు ఏదైతే భగవంతుడు ఇచ్చాడో అది మన కోసమే దాన్ని ఎక్సెప్ట్ చేయాలి కొంతమంది ఫోన్ చేసి మాకు చాలా కష్టాలు నేను ఏడుస్తారు భర్త చనిపోయాడని ఏడుస్తుంటారు యాక్సిడెంట్ లేనే ఏడుస్తుంటారు డబ్బు లేదని ఏడుస్తుంటారు ఎన్నో రకాలైన సమస్యలతో ఉన్నది ఈ ప్రపంచం అంతా అందరూ ఒక ఏదైతే నీకు ఇచ్చాడో దాన్ని ఎక్సెప్ట్ చేస్తే ఇంకో మంచి జరుగుతుంది నాన్న దాని నుంచి పారిపోవాలని ప్రయత్నం చేస్తున్నాము దాని నుంచి తప్పించుకోవాలని చేస్తున్నాము అది విశ్వనియమంలో ఒక రూల్ ఓకే ఎక్సెప్ట్ చేయాలి ఆ బిడ్డ పుట్టిన తర్వాత బతుకుతుందో పోతుందో అది ఎలా జీవిస్తుందో మనకు తెలియదు దాని అదృష్టం వల్ల మన ఇంట్లో కాలు పెడితే ఏమన్నా కలిసి కూడా రావచ్చు మనం చెప్పలేం కదా విశ్వం ఏదో నీకు నేర్పడానికి వస్తే నువ్వు ఉల్టా చేసావు ఆ పాపంగా నువ్వు మిగిలిపోయావు పాపం అంటుకుంటుందమ్మా నిజంగా వాస్తవం మీరు చెప్పిన మాటలన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా అంటే మనం ఇంటి పక్కన వాళ్ళదో ఇంట్లో పనిచేసే వాళ్ళదో ఇరుగు పొరుగు ఎవరిదో ఒకరిది చూస్తూ ఉంటాం ఇలాంటి స్టోరీస్ కదా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి మీరు మాట్లాడుతుంటే ప్రతి ఒక్కటి కూడా వాస్తవం కదా అన్నట్టుగా నిజంగా ఈ మాటల ద్వారా అన్న కనీసం ఒక్కరిలో అన్న మార్పు వస్తే నిజంగా దానికి మించిన సంతోషకరం ఇంకొకటి ఉండదమ్మా అదే అనుకుంటున్నాను ప్రతి మహిళ ఆనందంగా సంతోషంగా ఉండాలి పురుషుడు తప్పు చేయకుండా ఉండగా తన భార్యను తన బిడ్డలిని తన తల్లిని అపురూపంగా ప్రేమించాలి స్త్రీ సంతానం కలగడం అనేది భాగ్యంగా భావించాలి ఎందుకంటే ఆమె పురుషుడికి భార్య చనిపోతే వాడు పిచ్చోడైపోతాడు అదే స్త్రీకి భర్త చనిపోయినా పిల్లల్ని పోషిస్తుంది ఎన్ని చూస్తున్నారమ్మా ఈ సినిమాలు చూస్తున్నారు కథలు చూస్తున్నారు పురుషుడు అనేవాడు అసమర్థుడే ఎప్పటికీ అసమర్థుడే కానీ అతని తోడు లేకుంటే స్త్రీ అసమర్థురాలు విషయం అది అమ్మా కాబట్టి తప్పనిసరిగా ప్రతి స్త్రీకి ఒక పురుషుడి తోడు ఉండాలి పురుషుడికి ఒక స్త్రీ తోడు ఉండాలి శివుడు చూపించారు అరే బాబు ఒక స్త్రీరా ఇది పురుషుడు రా అని కూడా ఇద్దరున్నారా అని తెలియజేశారు ధన్యవాదాలు వెరీ మచ్ నాన్న ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి విశ్వంలో ప్రతి ఒక్కళ్ళని ప్రేమించండి ఆడవాళ్ళని చులకనగా చూడకండి ఆ వజ్రంలాగా ఉండే వాళ్ళని వజ్రము విలువ కలిగి ఇచ్చినట్టయితే కనుక మీరు గొప్పవాళ్ళు అవుతారు ఎందుకంటే ఆ వజ్రము విలువ తెలుసుకున్న మనిషి ఆమె ఆమెతో అలా ప్రవర్తించి మాట్లాడతాడు అదమ్మా జీవిత సత్యం సూపర్ అమ్మా